పేదరిక నిర్మూలనే పి ఫోర్ కార్యక్రమం ప్రధాన లక్ష్యమని విజయనగరం జాయింట్ కలెక్టర్ ఎస్ సేతు మాధవన్ స్పష్టం చేశారు. మార్గదర్శులు బంగారు కుటుంబాలను దత్తత తీసుకుని వారిని పేదరికం నుంచి బయటకు తీసుకువచ్చేందుకు కృషి చేయాలని కోరారు. పీ ఫోర్ కార్యక్రమం బంగారు కుటుంబాలు మార్గదర్శుల పాత్రపై సచివాలయ సిబ్బంది నుంచి ఎంపిక చేసిన ఎంఓటీలు, టీఓటీలకు కలెక్టరేట్ ఆడిటోరియంలో ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య ప్రణాళికా శాఖ డిప్యూటీ డైరెక్టర్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
బిట్స్ అండ్ పీసెస్గా అక్కడక్కడ వాలంటీర్గా ఎవరో ఒకరిద్దరు చేసి ఉంటారు. బట్ యాజ్ అ గవర్నమెంట్ పాలసీగా, లైక్ ఇనిషియేటివ్గా, అంటే state we are into this with much bigger objective, so that మన వాళ్ళకి మేమే హెల్ప్ చేయబోతున్నాం, so that we'll all will be like above the poverty line on and some day. And ఇందాక చెప్ప రవితేజ చెప్పినట్టు, yes, if at all government person goes and talk to a family, they'll feel much appreciated. ఒక ఫ్యామిలీతో ఒక గవర్నమెంట్ ఆఫీసర్, మీ అలాగా గవర్నమెంట్ ఆఫీసర్, అది కూడా మంచి పొజిషన్లో ఉన్న గవర్నమెంట్ ఆఫీసర్, విలేజ్ లెవెల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇదిగో ఇలా జరుగుతుంది, వాళ్ళతో ఒక రెండు నిమిషాలు మాట్లాడితే, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తే, they'll feel more responsible and also happy, because because I never seen I never interacted to government officer unless I cleared my exam. అప్పుడు దాకా నేను ఒక ఒక ఆఫీసర్తో కూడా, ఒక గ్రౌండ్ లెవెల్ ఆఫీసర్తో కూడా నేను I never interacted. But if at all somebody interacts with you, somebody gives importance to you, importance ఇచ్చి వాళ్ళకి టైం ఇచ్చి మీరు మాట్లాడితే, they feel much appreciated and happy. అది చేస్తే automatically they understand and government's objective, వాళ్ళ ఇంటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకు ఉంది. Please do that. Okay, right.
Thank you sir. Me busy షెడ్యూల్లో కూడా మా కోసం వచ్చినందుకు thank you very much sir. Will continue.